సార్ మెయిన్ ఏమప్ప అంటే మీ వాయు యంత్ర మా ఖుషి ఏమిటి ఇంకా అవుతుందంటే ఈ ఇప్పుడు మనము బయ్యాలు మేము తీసుకొని వస్తాము, బా బాగా నానపెట్టలేదు, తెల్లగా చూపించుకొని పోతే కూడాను పువ్వు డ్యామేజ్ వస్తుంది సార్.
చెప్పండి.
మిమ్మల్ని వాయు యంత్ర నా చిన్నోళ్ళు నిడిస్తే బాగా జ్ఞాపకాన్ని రాండ్ర అంటే కూడా నన్ను పువ్వు డ్యామేజ్ వాటిలో ఓపెన్ చేసేసి డైరెక్ట్ పువ్వు పైన వేస్తాను. నీవు ఈ పువ్వు నాకు గుర్తుపెట్టి చెప్పు అని. ఏమీ కాలేదు సార్, ఏమీ కాలేదు.
ఏమి కాదు కాదు.
ఇది ఇది వాయు యంత్ర నంబర్ వన్ సార్.
నమస్తే అండి, welcome to Y K Laboratories. ఇప్పుడు మనము ప్రజెంట్ కర్ణాటకలో మన బెంగళూరు సిటీ దగ్గర ఉన్నాము, దేవనహళ్లి దగ్గర. ఇది విజయపుర. ఈ వెరైటీ మీరు చూస్తున్నారు, చాలా డిఫరెంట్గా ఉంది వెరైటీ. ఎవరు చేయలేరు ఈ వెరైటీ ఇంతవరకు. అంటే మన ప్రోగ్రెసివ్ ఫార్మరు మొత్తం ఆల్ మన ప్రోడక్ట్స్ అన్నీ వాడారు. మన ప్రోడక్ట్స్ మ్యాక్సిమం ఒక మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నారు. ఈ వెరైటీ ఏంటంటే ఇది చామంతి, పింక్ చామంతి, చామంతిలో కాంటారా వెరైటీ, కాంటారా పింక్.
కాండారా పింక్ పింక్
దీన్ని పండించే విధానం అంతా చాలా స్పెషల్గా ఉంది.
పేరు రామచంద్ర అని. మేము ముందర బయ్యాలు కొడతా అంటే ఈ ఒక అర్ధం పోతా అండే అర్ధం ఉంటా అండే నాలుగు దినాలకి తిరిగి ముందర మేము మేము రిపీట్ అవుతా అండే.
మళ్ళీ రిపీట్ అవుతున్నాయి. అవును అవును.
మేము ఇవి కొట్టుమిటికి పది దినాలు సార్, పది దినాల్లో ఏమి ఉండేలేదు. అక్కడి ఇంకా అవతల ఇంకో కొట్టేస్తాడు.
షైనింగ్ ఎట్లా వస్తుంది?
షైనింగ్ బాగా వస్తుంది సార్. ఇప్పుడు నిన్న మా చిన్న చెప్పుతుంది, నీ వచ్చి షైనింగ్ ఇంకో కోటి ఇప్పుడు కొట్టు.
బాగా
వాయి యంత్ర ఆయుష్ మేమేం చేస్తామంటే బ్లాక్ ట్రిప్స్ ఉంటే వాయి యంత్ర ఆయుష్ కొడతాము.
మీకు దీనిలో బ్లాక్ ట్రిప్స్ కనపడ్డాయా?
కనిపెట్టండి సార్, దానికే మన కొట్టిండు.
కనపడింది సార్, కొట్టిండాడు. ఇప్పుడు ఇంకో కోట కొట్ట చెప్తాను
చూడు, ఇది రంచ్ డ్యామేజ్ అయింది ఆవిడే.
అంటే దీనికి బ్లాక్ ట్రిప్స్ వచ్చి
సార్. అమ్మటికి సార్ ఏమి
అది కొట్టుమిట్ క్వాలిటీ బాగా వస్తుంది,
వెళ్ళిపోయినాయి. ఓకే, క్వాలిటీ బాగా వస్తుంది, కీపింగ్ క్వాలిటీ కూడా బాగుంటుంది.
బాగుంటుంది,
కట్ చేసినా కూడా ఒక టూ త్రీ డేస్ వరకు మనం మార్కెట్ ఇవ్వకపోయినా కూడా బాగుంటుంది మనకు.
మార్కెట్ కూడా బాగుంటుంది.
అదే మెయిన్.
మెయిన్ మేము మొక్క నాటి ఐదు దినాలకే లైటింగ్ ఇస్తాము.
లైటింగ్ ఇస్తారు, అంటే పైన పెట్టేస్తారు లైట్స్.
లైట్స్ ఈ కడ్లు పుంచినాం కదా, ఈ రెండు బెడ్లకు ఒక లైన్ ఇడుస్తాం.
రెండు బిడ్డలు
ఏం లైట్స్ అవి?
L E D L E D nine watts
L E D lights. Okay, ఏం దానివల్ల యూజ్ అయిందండి?
ఇరవై ఐదు దినాలు ఇస్తాము లైట్లు కంటిన్యూ
ఓకే, లైటింగ్ కంటిన్యూగా నైట్ టైమే ఇస్తారు.
నైట్
నైట్ టైం.
ఓకే,
ఇట్మిట్కి ఇరవై దినాలకే షెట్ డెవలప్మెంట్ అంత తిరిగ పువ్వు పువ్వు వచ్చినప్పుడు కటింగ్ సుడి ఒకే కిత క్రాప్ బాగా వస్తుంది వస్తుంది.
ఓకే, యూనిఫామ్గా వస్తుంది ఒకేసారిగా.
యూనిఫారం
ఇంకోటి లైటింగ్ ఇకపోతే షెట్టు ఒకలు ఇంత పెరిగేలేదు,
ఒక పువ్వు పొడుగ్గా ఉంటుంది, ఒక పొట్టిగా ఉంటుంది.
షెట్టు హైట్ ఇంత అయ్యలేదు లేదు
చెట్టు హైట్ లేదు కాదు.
ఈ కాండారా పింక్కి నెట్ హౌస్కి అవే కావాలా, ఓపెన్ ఫీల్డ్కి అయ్యలేదా, అవంతా ఓపెన్ ఫీల్డ్కి అవుతుంది. ఓపెన్ ఫీల్డ్కి అవుతుంది.
గుడ్.
క్యాలెండర్ ఎత్తుకొని క్యాలెండర్లో పండుగ ఎంత ఎంత ఎన్ని నెలల పడింది అని ఉగాది పండుగ
ఓకే ఓకే. ఆహాహా.
అని క్యాల్కులేషన్ చేస్తారు.
కలిసి చేస్తాము.
ఇవిడ
ఉగాదికి వచ్చినట్లు లైటింగ్ ఆఫ్ చేసిండాను, పద్దెనిమిది దినాలు ఇచ్చినాను. పద్దెనిమిది దినాలకు ఆఫ్ చేస్తే కరెక్ట్గా ఉగాది పండుగకి నింపుకుంటుంది. ఆ పండుగ టైంలో రాంచి రమారామి ఉంటుంది. మరి రైతులు ఏమో కానీ టైంలో కాసలు అంతే.
అంతే. అది
కరెక్ట్గా మనము లైటింగ్ ఆఫ్ చేసి రెండు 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 నెలలకే పువ్వు నింపు
ఆఫ్ చేస్తే కరెక్ట్గా రెండు నెలలకి
నింపు
ఇంకా పదిహేను బ్లేడ్గా పువ్వులు
ఓపెన్ అవుతుంది, ఇట్లయితుంది.
ఓపెన్ ఇట్లా అవుతుంది.
ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ ఎంత బాగా పండిస్తున్నారు అది. సో వాళ్ళు ఏంటంటే స్టార్టింగ్ స్టేజ్లో ఎల్ఈడి లైట్స్ పెట్టి వాళ్ళు ఒక స్టేజ్ వరకు గ్రోత్ తీసుకొస్తున్నారు. అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళు ఒకవేళ ఉగాది పండగ కానీ ఏదైనా పండగలు వస్తే అక్కడి నుంచి క్యాలిక్యులేట్ చేసుకొని ఆ ఎల్ఈడి లైట్స్ని ఆఫ్ చేసి తర్వాత నార్మల్ పద్ధతిలో వాళ్ళు పంటను సాగిస్తున్నారు. కానీ దీంట్లో తంబురులు ఏంటంటే ఫార్మర్ చెప్పేది ఏంటంటే వాయు యంత్ర ఆయుష్ ఇది పర్ఫెక్ట్ కాంబినేషను. ఆ మందులు ఖచ్చితంగా కొట్టడం వల్ల వాళ్ళకి ఇంత మంచి గ్రోత్ వస్తుంది, ఇంత మంచి షైనింగ్ వస్తుంది. ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఎంత హై డోస్ కొట్టినా కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు, మనుషులకు లేదు, తర్వాత ఈ భూమికి లేదు, ఫ్లవర్కి లేదు, కొట్టే వాళ్ళకి కూడా లేదు.
లేదు. ఫ్లవర్
సో కాబట్టి రైతులకు చెప్పేది ఏంటంటే వాయు యంత్ర కాంబినేషన్స్ చామంతి మీద అద్భుతంగా పనిచేస్తుంది. బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ అయింది, త్రిప్స్ కంట్రోల్ అయింది. పురుగు మీరు అయితే చూసి ఉంటారు నాకు తెలిసి, పురుగు మీరు ఎవరు చూడరు, ఇంపాసిబుల్ అది.
పులుగు లేదే లేదు సార్, పులుగు చూడే పులుగు.
సో ఈ విధంగా వాయు యంత్ర కాంబినేషన్ స్ప్రే చేసుకోండి. తక్కువ టైంలో కూడా మనకు మంచి కీపింగ్ క్వాలిటీ కూడా ఉంటుంది. అది మంచిదండి.
సరే, thank you.
Thank you so much.